Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగే అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవయవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక ముందుగా నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ ఇరవై కేజీల బాక్సు నాలుగు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. ఇంకా స్టార్టింగ్లో ఫస్ట్లో చూసుకుంటే రెండు వందల యాభై టాప్ రేట్లు అనుకున్నాం, కానీ లాస్ట్లో అయితే ధర పెరిగింది. కలికిరిలో పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు టాప్ రేటు. మదనపల్లి ఇరవై నాలుగు కేజీల బాక్సు రెండు వందల డెబ్బై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల బాక్సు ఫస్ట్ రౌండ్లో నూట నలభై రూపాయలు టాప్ రేటు, సెకండ్ రౌండ్లో నూట యాభై ఐదు రూపాయలు టాప్ రేట్ పడింది వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్సు. కలకడ పదహైదు కేజీల బాక్సు నూట యాభై రూపాయలు. వీకోట పదహైదు కేజీల బాక్సు నూట నలభై ఐదు రూపాయలు. కోలార్ పదహైదు కేజీల బాక్సు నాటి నూట డెబ్బై రూపాయలు. సీడ్ మూడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్లు పడడం జరిగింది. పుంగనూరు పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు. చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల బాక్సు నూరు రూపాయలు. బెంగళూరు ఇరవై ఐదు కేజీల బాక్సు ఐదు వందల యాభై రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఇంకా కొన్ని మార్కెట్ల అప్డేట్లు ఇంకా రావట్లేదు. ఇంకా ఏమైనా వస్తే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.